అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఇది నేను రెండు రకాల ప్రసాదాలు వ్రతం కోసం చేశానండి. చాలా ఈజీగా ఈ విధంగా చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే తొందరగా అయిపోతుంది, ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా చేసేయచ్చు. ఇక్కడ నేను చింతపండు పులిహోర అలాగే bellam అన్నం చేశానండి. ఇక్కడ ఒక కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్లో బియ్యం వేసుకోవాలి. ఇది ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి ముందుగా ఇలా 3 సార్లు కొద్దిగా బియ్యం వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు 3 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు క్వాంటిటీ. నేనైతే 3 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. ఇక్కడ తీసుకొని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇది కుక్కర్లో కాబట్టి 5 గ్లాసుల నీళ్ళే వేసుకోవాలండి. అలాగైతే మనకు పులిహోరకి మంచిగా పొడి పొడిగా వస్తుంది అన్నము. ఇప్పుడు మూత పెట్టేసి 2 నుండి 3 విజిల్స్ ఉడికించుకోవాలండి. అంతవరకు ఇక్కడ కొద్దిగంత చింతపండు తీసుకుంటున్నాను. మీ పులుపుని తగినంత తీసుకోవచ్చండి. నేనైతే ఇంత సైజుగా తీసుకున్నాను. తీసుకొని ఒకసారి కడుక్కొని ఇలా నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో కొన్ని పల్లీలు, ఎండుమిరపకాయలు, అలాగే శనగపప్పు, కొద్దిగంత కరివేపాకు ఇలా ఫ్రెష్ తీసుకోండి. మంచి కడిగి పెట్టుకున్నాను. ముందుగానే ఇలా బెల్లం కొద్దిగా తురిమి పెట్టుకోవాలి. అన్నం ఉడికేంతసేపు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. ఓన్లీ ఎండు కొబ్బరి ముక్కలే ఇలా చిన్న కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కాజు ఏవైనా వేసుకోవచ్చు స్వీట్లో. ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయింది. ఇలా ఉడికించి చూడండి, చాలా పొడి పొడిగా వస్తుంది. ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ అన్నాన్ని ఒక పెద్ద బేసన్ తీసుకొని బేసన్లోకి మన పులిహోర కోసం వేసుకుంటున్నానండి. ఇలా బేసన్లో వేసి ఆరబెట్టుకుంటే పులిహోర అనేది రోజంతా కూడా మంచిగా పొడి పొడిగా చాలా బాగుంటుంది. మీకు పులిహోరకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. నేనైతే చాలా ఎక్కువనే తీసుకున్నానండి. స్వీట్ కోసం ఏమో కొద్దిగా అంతనే ఉంచాను అన్నము. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో అన్నము. ఇలా తక్కువ నీళ్ళు వేసి ఉడకబెట్టుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు అది ఆ బేసన్లో అన్నంని ఆరనియ్యాలి. ఈ అన్నంనేమో దీంట్లోనే ఇలా మెదిపినట్టుగా చేసుకోవాలండి. అలాగైతే తొందరగా ఉడుకుతుంది. ఇలా స్పూన్తోనే మెదిపినట్టుగా అనుకున్న తర్వాత మనము తురిమి పెట్టుకున్న బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత దీంట్లో ఒక 1 టీ స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. అన్నీ ఇప్పుడే వేసేసుకొని పొయ్యి మీద పెట్టి ఉడకపెట్టుకోవటమేనండి. కొద్దిగంత పచ్చకర్పూరం వేస్తున్నాను. ఇది ప్రసాదం కోసం కాబట్టి చాలా స్మెల్ చాలా బాగుంటుంది. కొద్దిగానే వేస్తున్నాను. వేసుకొని దీంట్లో నీళ్లు వేసుకొని ఎంతైతే పడతాయో అంత నీళ్లు వేసుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించుకుంటుండాలండి.
ఇది మంచిగా ఉడుకుతుండగానే మనము పులిహోరకు రెడీ చేసుకుందాము. ఒక పొయ్యి పైన ఇలా పెద్దది కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొద్ది ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఒక 1 టీ స్పూన్ ఆవాలు, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ఇవి తీసి పెట్టుకున్న పల్లీలు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుంటే దీంట్లో ఒక అర టీ స్పూను ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేయటం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, చాలా రుచి కూడా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఒక అర టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. క్వాంటిటీ ఎక్కువ కాబట్టి పసుపు చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక అర టీ స్పూన్ అలా వేసానండి. వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము నానబెట్టుకున్న చింతపండు రసం తీసి వేసుకోవాలి. నేను ఇలాగే డైరెక్ట్గా వేస్తున్నాను. మీరు కావాలంటే ఈ చింతపండు రసం తర్వాత తీసుకొని వేరే గిన్నెలోకి తీసుకొని అంతవరకు వేసుకోవచ్చు. ఈ చింతపండు రసం వేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. దీనికి ఎంత పడుతుందో అందాజగా మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే ఒక 1 టీ స్పూన్ నేను చక్కెర వేస్తున్నానండి. మీరు బెల్లం ముక్క అయినా వేసుకోవచ్చు, లేదా బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చు. బెల్లం కానీ చక్కెర కానీ ఖచ్చితంగా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది వేసుకొని మంచిగా ఇలా గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ ఆయిల్ అనేది బయటకు రావాలి, ఇలా పైనకు రావాలండి, గట్టిగా అవ్వాలి. అలాగైతే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా అయిన తర్వాత మనము ఇలా అన్నం వాడ్చుకున్నాం కదా, బేసన్లో ఇలా చల్లారబెట్టుకున్నాం కదా, ఇది అన్నం వేసుకోవాలి. లేదా మీరు ఈ చింతపండుది మనం రెడీ చేసుకుంది ఆ అన్నంలో బేసన్లో వేసుకొని అయినా కలుపుకోవచ్చు. ఇది నేను పొయ్యి పైన కడాయి పెద్దదే పెట్టాను కాబట్టి డైరెక్ట్ దీంట్లో వేసే కలుపుతున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కింద దించేసి ఇలా కలుపుకోవటమేనండి. ఇంకా మళ్ళీ పొయ్యి పైన పెట్టి అలా ఏమీ వేడి చేయని అవసరం లేదు, ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మనం అది పులిహోర పులుసుని చక్కగా ఉడకబెట్టుకున్నాం కదా, నిల్వ ఉంటుందండి, ఏమీ ఖరాబ్ కాదు, చాలా బాగుంటుంది, రుచి మంచిగా ఉంటుంది. అలా చేసుకోవటం వల్ల తొందరగా కూడా అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తొందరగా ఒకేసారి 2 ప్రసాదాలు చేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా పూజలు కానీ అలా ఉన్నప్పుడు ఇలా ఎక్కువ క్వాంటిటీలో అయినా కానీ ఎక్కువగా తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ పులిహోర రెడీ అయిపోయింది చూడండి, ఎంత పొడి పొడిగా, ఎంత టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఇది బెల్లం అన్నం కూడా ఉడుకుతుందండి. ఇది మంచిగా ఉడుకుతున్నప్పుడు నేను అంతవరకు వేరొక్క పొయ్యి పైన మనకు ఎండు కొబ్బరి ముక్కలు తీసి పెట్టుకున్నాం కదా, అది నేతిలో వేయించాను. వేయించినవి ఇలా వేయించుకున్నవి జస్ట్ ఇవి ఇలా కలిపేసుకోవటమే. మీరు కావాలంటే దీంట్లో కాజు ఏవైనా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి. నేను అవి వేయట్లేదు, జస్ట్ ఎండు కొబ్బరి ముక్కలే వేశాను. ఇలా వేసుకున్న తర్వాత గట్టి పడే వరకు ఉడికించుకొని తీసి నైవేద్యంగా పెట్టుకోవటమేనండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.